బిగ్ బాస్ హౌస్లో ఫైనల్గా నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది. ఇక అమర్దీప్ పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయాలనుకుంటూ ఉండగా అమర్దీప్ చూస్తూ పల్లవి ప్రశాంత్ ఏడ్చేశాడు. అన్నా, నువ్వు నన్ను నామినేట్ చేస్తున్నావని నేను ఏడడం లేదు, నీలాంటి వాడిని ఇంకొకసారి నమ్మి తప్పు చేశాను, నిన్ను అన్న అనుకోని నీకు ఎంత సపోర్ట్ చేస్తే తిరిగి నన్నే నామినేట్ చేస్తున్నావా అన్న అంటూ ఏడ్చేయడంతో, ఒరే నమ్మక ద్రోహం అని మాట్లాడద్దురా, నామినేట్ చేయొద్దంటే చేయడం మానేస్తాను కానీ నమ్మక ద్రోహం మాటలు నా దగ్గర తలెత్తద్దు అంటూ పల్లవి ప్రశాంత్ అమరుల మధ్యన మరోసారి అయితే గొడవ చెలరేగుతూ వచ్చేసింది నామినేషన్లో. ఇక శోభా శెట్టి సైతం పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేస్తూ, అసలు అమర్ కెప్టెన్సీ పోవడానికి కారణం నువ్వే, ఆ రోజు బాల్ కొట్టడం కాదు అక్కడి వరకు తీసుకువెళ్ళడానికి గేమ్ నీదే అంటూ పల్లవి ప్రశాంత్ని శోభా శెట్టి అయితే ఫుల్గా రచ్చ చేస్తూ నామినేట్ చేయడం జరిగింది. ఇక ప్రశాంత్ కూడా ఏమాత్రం తగ్గేదే లేదు అంటూ, మిమ్మల్ని ఎంత నమ్మితే ఆఖరికి నన్నే ఇలా విలన్ చేస్తారా అంటూ పల్లవి ప్రశాంత్ కూడా కాస్త ఎమోషనల్ అయ్యాడు. ఈ వీక్ నామినేషన్లో ఎక్కువగా శివాజీకి నామినేషన్ ఓటింగ్స్ అయితే పడ్డాయని కనిపిస్తున్నాయి.